మంచి మనసుతో అందరం కలిసి కృషి చేద్దాం. ఈ అనారోగ్య సమాజాన్ని సంపూర్ణంగా నిర్నామం చేసేదానికి మనకు దారి దొరికింది అని చెప్పేదానికి నాకు ఏ సందేహము లేదు. ఇది గ్యారంటీ. మనకున్న రోగాలు 40-50 రకాలైన రోగాల్ని పట్టి చేశారు. ఏ రోగాలకి ఏ ఆహారం, ఎందుకు అలా విభజించామంటే అండుకొర్రల్లో మన పచననాళాన్ని మిగిలిన అంగాల్ని శుద్ధం చేసే కల్మషాల్ని ఆ దినానికి ఆ దినం మీ దేహం నుంచి తొలగించేదానికి వీలు చేసే ఆ నీరులో కరిగే పీచు, నీరులో కరగని పీచు. నీరులో కరగని పీచు గుదద్వారం నుంచి పెద్ద పేగుల వరకు ఆవరించుకొని మీ మలాన్ని సక్రియంగా తయారు చేసి అద్భుతంగా మీకు మలబద్ధం లేకుండా పొద్దున్న లేస్తే కక్క సరిగ్గా వచ్చేదానికి చేస్తూ ఉంటూ అనేక రకాలైన సూక్ష్మజీవుల్ని ఆ ప్రాంతంలో పెంపొందించేదానికి వీలు కలుగచేస్తుంది. నీళ్లల్లో కరిగి అంటే రక్తంలో కరిగి పారుతున్న పీచు పదార్థం అంగాంగాల్ని సృజించుకుంటూ స్పర్శిస్తూ అందులో ఉన్న కల్మషాల్ని లాక్కొని మూత్రపిండాల ద్వారా, మూత్రం ద్వారా, మలం ద్వారా బయటికి తీసే పనిని అండుకొర్రల్లో నీరులో కరుగుతున్నది. అలాగే అరికల్లో మీ ఎముకల మధ్యను శుద్ధం చేసే గుణం, మీ రక్తంలో ఉన్న కల్మషాల్ని తీసివేసే గుణాన్ని ఆ అరికల్లో కరిగి రక్తంలో ప్రవహించే పీచు పదార్థం చేస్తుంది. కరగని పీచు పదార్థం రక్తం నుంచి పోషకాల్ని సరిగ్గా పీల్చుకునే గుణాన్ని, కల్మషాల్ని వదిలివేసే గుణాన్ని మీ గుదద్వారం నుంచి పేగులకు కలగచేస్తుంది. కొర్రల్లో మీ శ్వాసకోశాల్ని, నరనాడుల్ని శుద్ధం చేసి మళ్ళా ఉత్తేజనాన్ని కలగచేసే గుణం ఉంది. అలాగే ఊదలల్లో మీ కాలేయాన్ని, ప్లీహాన్ని, క్లోమాన్ని, ఇలా నిర్నాళ గ్రంథుల్ని క్లీన్ చేసి శుద్ధత్వాన్ని, నిర్మలత్వాన్ని కలిగించే అద్భుతమైన గుణం ఉంది. సామల్లో మీ జననాంగాల్ని అంటే మగవాళ్లల్లో బీజకణాల్ని, ఆడవాళ్లల్లో గర్భకోశం, స్తనాలు, యోని ఇలాంటి అంగాంగాల్ని, అండాణువులను శుద్ధం చేసే గుణం ఉంది. మీరు ఈ 5 ధాన్యాల శుద్ధీకరణ నిర్మలత్వం చేసే గుణాల్ని అర్థం చేసుకుంటే మీ రోగాలకు మీరే ఈ ధాన్యాన్ని ఎలా వాడుకోవాలని గమనించవచ్చు. మీరు నేను ఇచ్చిన పట్టీని ఒక 10 నిమిషాలు సూక్ష్మంగా గమనిస్తే ఈ విషయం మీకు అర్థమవుతుంది. ఏమిటి 2 రోజులు ఇది, 3 రోజులు ఇది, 2 రోజులు ఇది, 1 రోజు ఇది అంటున్నారు. ఎందుకు అంటున్నారంటే మీకు వచ్చిన రోగాల అంశాలు ఈ అంగాలలో ఉన్నాయి కాబట్టి ఆ అంగాల్ని శుద్ధం చేసుకునేదానికి ఈ ధాన్యాలు ఎక్కువగా తినాలని నేను సూచించుంటాను. అంటే అందులో ఉన్న మర్మం ఇంతే. అర్థమవుతుందా? అంటే ఈ ఎరుక మీకు కలగాలని చెప్తున్నాను. అంటే మీరు నన్ను ఏ ప్రశ్న అడగాల్సిన అవసరం లేదు అని కూడా చెప్తున్నాను. అంటే అడగండి, అడగకూడదని కాదు. ఎందుకంటే మీరందరూ ఈ పుస్తకాల్ని, నేను చెప్తున్న ఈ ఉపన్యాసాల్ని మళ్ళా మళ్ళా మీరు యూట్యూబ్లో వింటే మీరే డాక్టర్లు కావచ్చు. మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని రోగాలు మీరు సంపూర్ణంగా మీ దేహం నుంచి దూరం చేసుకోవచ్చు. అందుకే మన ఆయుర్వేదంలో ఎప్పుడో చెప్పారు, ఆహారం సరిగ్గా ఉంటే ఏ మందు అవసరం లేదు, ఆహారం సరిగ్గా లేకుంటే ఏ మందు పని చేయదు. అంటే మీకు ఇప్పటి సమాజం, ఇప్పటి ఆరోగ్య స్థితి రెండవ సెంటెన్స్. మీరు ఏమేమో మందులు తీసుకుంటున్నారు, ఏది బాగా కావట్లేదు అంటే మీ ఆహారం సరిగ్గా లేదు అని. ఈ ఆహారం తింటే అన్ని రోగాలు 6 నెలల నుంచి 2 సంవత్సరాల్లో మాయమవటం మొదలు పెట్టాలి. అంటే ఇదే నిజమైన ఆహారం. అర్థమవుతుందా మీకు? సో మీకు మందులు కావాలా, నిజమైన ఆహారం కావాలా కోరుకోండి. గట్టిగా ఎవరు చెప్పలేదు అంటే మీకు ఇంకా ట్యాబ్లెట్లు ఇష్టమని తెలుస్తుంది. నిజమైన ఆహారం కావాలంటే మీరు నిజమైన రైతుల్ని వెనుక వేసుకోవాలి, లేకపోతే వాళ్ళని ముందు పెట్టుకోవాలి. ఏదో వాళ్ళు వెనకన్నా వేసుకోండి, ముందన్నా పెట్టుకోండి, కానీ రైతులతో ఉండండి. అంతే మీరు చేయాల్సింది. పొలాలు అయితే ఉన్నాయి కానీ నిజమైన పదార్థాలని పంచటం లేదు. ఎందుకంటే వీళ్ళందరూ చెరుకు, వరి, గోధుమలు, పాలు, గుడ్లు, బుడ్డు, గుడ్లు అవన్నీ చేస్తున్నారు. సో మీరు ఇప్పుడు ఇండస్ట్రియలైజ్డ్ ఫుడ్ కల్చర్లో లేబరర్స్గా మారారు. సో నిజమైన రైతులుగా మళ్ళా మారండి. Your real farmers before.
ఇంతే మనం చేయాల్సింది. ఈ ఎరుక రావాలి మనకి. సో స్టెప్ బై స్టెప్, రేపే మారండి అని చెప్పట్లేదు. It takes time, it takes time. ఇప్పుడు కాకపోయినా రేపు, రేపు కాకపోతే మర్నాడు, మర్నాడు కాకపోతే 6 నెలలు. ఈ కాఫీ ఎలా తాగటం వల్లంటే మీరు కానుగాకు కషాయం, ఆమదపాకు కషాయం, తిప్పతీగాకు కషాయం. కాఫీ తాగండి, తాగక ముందు కానుగాకు కషాయం తాగండి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్. అలా మీరు 6 వారాలు చేస్తే మెల్లిమెల్లిగా కాఫీ తాగడం ఆఫ్ చేస్తారు. లేదు ఇంకా కష్టంగా ఉంటే కాఫీ తాగిన తర్వాత మళ్ళీ ఒకసారి కానుగాకు కషాయం తాగండి ఒక వారం, ఇంకొక వారం ఆముదపు కషాయం, ఇంకొక వారం తిప్పతీగాకు కషాయం. ఇన్ఫాక్ట్ ఈ 3 ఆకుల కషాయాలు, కొర్రలు, అరికలు.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.